ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శ్రోతలకు యేసుక్రీస్తు పునరుద్ధాన దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఫీబా ఇండియా పక్షముగా ప్రతి దినం మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము పునరుద్ధాన దినం దాని యొక్క ముఖ్య సందేశాన్ని మీ మధ్యన మరొక్కసారి జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. యేసు లేచెను, నిజముగా లేచెను. మన యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి పునరుద్ధానమైనాడు. ఇది మనకు ఆశను, నూతన జీవనాన్ని, నిత్య జీవనం యొక్క నమ్మకాన్ని మనకి తెలియజేస్తుంది. అందుకనే పునరుద్ధాన దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ చెప్పుకోవలసిన ఆవశ్యకత ఉంది. పునరుద్ధానంలో యేసు ప్రభు వారు 7 ముఖ్య సందేశాల్ని మనకి ఇవ్వడం జరిగింది. పునరుద్ధానం నిజమైనది. మత్తయి సువార్త 28:6 ప్రకారం యేసు చెప్పినట్లే ఆయన పునరుద్ధానమయ్యాడు. ఇది క్రైస్తవ విశ్వాసానికి పునాదిగా ఉంది. అతడు లేచెను, ఆయన చెప్పినట్లుగా లేచెను. రెండవది, మరణముపై విజయాన్ని యేసు ప్రభు వారు మనకిచ్చారు. మరణమా నీ ముల్లెక్కడ, మరణమా నీ విజయమెక్కడ? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:55లో యేసు మరణాన్ని జయించి శత్రువైన మరణముపై విజయం సాధించాడు అని వ్రాయబడి ఉంది. అందుకే మరణంపై విజయాన్ని చూపించడానికి యేసు ప్రభువారు పునరుద్ధానమయ్యాడు. మూడవది, ఆశతో నిండిన జీవితం మనకి కలుగుతూ ఉంటుంది. మరణము నుండి ఆయన లేపిన దేవునితో మన విశ్వాసము ఉండునట్లు ఆశతో నిండిన జీవితాన్ని దేవుడు మనకిచ్చాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 1:21లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. పునరుద్ధానం మనకు శాశ్వతమైన ఆశను ఇస్తుంది. నాలుగవది, పాపయుక్త జీవితానికి మనకు విడుదల కలుగజేస్తుంది యేసుప్రభు వారి పునరుద్ధానం. రోమీయులకు రాసిన పత్రిక 6:11 ప్రకారం మీరు కూడా పాపమునకు మృతులై క్రీస్తుతో జీవించుడి. పునరుద్ధాన శక్తితో మనం పాపానికి మృతి చెంది పవిత్ర పరిశుద్ధ జీవితం గడపవలసిన వారమై ఉన్నాం. ఐదవది, నూతన సృష్టిగా దేవుడు మనల్ని మార్చడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. క్రీస్తులో ఉన్నవాడు నూతన సృష్టి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:17లో ఎవరైతే క్రీస్తునందు ఉంటారో వారు నూతన సృష్టి అని వ్రాయబడి ఉన్నది. పునరుద్ధాన శక్తి మనకు మారుస్తుంది, జీవితం మార్పుకు కారణమవుతుంది. ఆరవది, నిత్య జీవనానికి హామీ యేసు ప్రభు యొక్క పునరుద్ధానం మనకి తెలియజేస్తుంది. నేను జీవమును పునరుద్ధానమును నేనే. యోహాను 11:25లో క్రీస్తు పునరుద్ధానము ద్వారా నిత్య జీవం మనకున్న హక్కుగా యేసు ప్రభు వారు చూపిస్తూ ఉన్నారు. ఏడవది, ప్రభు తిరిగి వచ్చే నాడు పునరుద్ధానం మనది కూడా. యేసు వారు రెండవ రాకడికి రావడానికి సిద్ధపడుతూ, ఇదిగో ఆయన సిలువలో మరణించి తిరిగి లేచి పునరుద్ధానమైన క్రీస్తుతో కూడా మనము కూడా లేపబడిన వారమై ఉన్నాం. 1వ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4:16 ప్రకారం క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు మేము కూడా పునరుద్ధానం అవుతాం అనే ఈ సత్యాన్ని మీరు నేను గ్రహించిన వారమైతే, ఈ లోకంలో మరణించిన తిరిగి యేసు ప్రభువులో ఆయన పునరుద్ధానం అయ్యాడు కాబట్టి మనం కూడా పునరుద్ధానం అవుతాం. ఈ సత్యాన్ని మనం తెలుసుకుని జీవించిన బద్దులమై ఉన్నాం. ప్రియమైన శ్రోతలారా, మన జీవితాల్లో చాలా రకాలుగా చాలా సార్లు మనం దేవుని యొక్క యేసు ప్రభు జననం యొక్క ఉత్సవాన్ని, యేసు ప్రభు శ్రమలు, యేసు ప్రభు మరణం, యేసు ప్రభు పునరుద్ధానం దినముగా చేసుకుంటున్న రోజులు సంవత్సరాలుగా ఉన్నాయి. ఈ 2025లోనైనా సంపూర్తిగా మనం యేసు ప్రభు యొక్క బలాన్ని, యేసు ప్రభు యొక్క శక్తిని, యేసు ప్రభు యొక్క కృపని, యేసు ప్రభు యొక్క శాంతి సమాధానాన్ని పొందబద్దులమై ఆయన కొరకు ఆయనలా జీవిద్దామా? పునరుద్ధానం దినం మన జీవితాల్లో నూతన శాంతినివ్వాలని, నిత్య జీవనానికి కారణమవ్వాలని, యేసు ప్రభువే మనకు మార్గము, సత్యము, జీవము, ఆయన ద్వారానే మనకి నిత్య జీవం అనే సత్యాన్ని గ్రహించిన బద్దులమై ఉన్నామని గ్రహిద్దామా? మార్పు చెందించుకుందాం మన జీవితాన్ని. ఈ పునరుద్ధాన దినంలో మనము కూడా క్రీస్తుని పోలి క్రీస్తులా జీవించి క్రీస్తు కొరకు క్రీస్తు మనకిచ్చిన ఆజ్ఞల ప్రకారం పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో దేవుణ్ణి ఆరాధిస్తూ నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించడం అనే ఈ రెండు వాగ్దానాల ద్వారా ఈ లోకంలో జీవించాలని యేసు ప్రభు వారు కోరుతున్నారు. అట్టి రీతిలో మనం జీవించేలాగున ఈ పునరుద్ధాన దినం సంతోషముతో మనం గడుపుకొని అనేక మందికి యేసు ప్రభు పునరుద్ధానం కొరకు చాటుదాం. అట్టి రీతిలో దేవుడు మనల్ని వాడుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.